B C bill కోసం ఢిల్లీలో సీఎం రేవంత్ లాబీయింగ్ చేస్తున్నారు. రేపు రాజీవ్ గాంధీతో రేవంత్ రాహుల్ గాంధీతో రేవంత్ భేటీ కానున్నారు. మరోవైపు ఆర్డినెన్స్పై న్యాయ కోవిదులతో గవర్నర్ చర్చలు జరుపుతున్నారు. బీసీ రిజర్వేషన్ పెంపునకు అడ్డుగా మారిందేంటి? మతపరమైన రిజర్వేషన్లకు వ్యతిరేకమని బీజేపీ అంటుంది. మరి అటు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ముస్లింలకు రిజర్వేషన్లు ఉన్నాయని కాంగ్రెస్ వాదిస్తుంది. మొత్తంగా బీసీ బిల్లు ఢిల్లీలో పొలిటికల్ రగడకు కారణమైంది. ఈ రగడ మరింత రాజేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. బీజేపీపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. రాష్ట్రంలో అసెంబ్లీలో బీసీ బిల్లుకు మద్దతిచ్చి, బీసీ రిజర్వేషన్ల పెంపుకు మద్దతిచ్చి ఢిల్లీలో మాత్రం దానికి అడ్డుకట్ట వేస్తున్నారు, అడ్డుపడుతున్నారంటూ తీవ్రస్థాయిలో ఫైర్ అయ్యారు. ఇదే అంశంకు సంబంధించి ఇప్పుడు తెలంగాణలో చాలా హాట్ టాపిక్గా మారింది. బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెరుగుతాయా పెరగవా? పెరగడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఆ రెండు మార్గాలు పెండింగ్లో పడిపోయాయి. ఒకటి, తెలంగాణ అసెంబ్లీ బిల్ పాస్ చేసి దాన్ని రాష్ట్రపతికి పంపారు. రాష్ట్రపతి ఆమోదం కోసం దాదాపు వంద రోజులుగా అంటే మూడు నెలలుగా కూడా అది పెండింగ్లోనే ఉంది. ఇటు గవర్నర్కి ఆర్డినెన్స్ కూడా ఆ తర్వాత నాలుగైదు రోజుల కింద, వారం క్రితం గవర్నర్కి ఆర్డినెన్స్ ఒకటి పంపారు. ఆర్డినెన్స్పై న్యాయ కోవిదుల సలహాలను తీసుకుంటున్నారు గవర్నర్. దాంతో అక్కడ రాష్ట్రపతి చేతిలో ఉన్న బిల్ ఏమవుతుంది, ఇక్కడ గవర్నర్ చేతిలో ఉన్న ఆర్డినెన్స్ ఏమవుతుంది? ఇంతకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంపు జరుగుతుందా? ఆ జరగడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న లాబీయింగ్ వర్కౌట్ అవుతుందా? అసలు బీసీ రిజర్వేషన్లకు అడ్డెవరు? ఇదే అంశంపై చర్చిద్దాం. చర్చించే ముందు రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఏమన్నారో ఒకసారి చూద్దాం.
కేంద్ర ప్రభుత్వం మీద, భారతీయ జనతా పార్టీ మీద ఒత్తిడి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచైనా సరే ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్లో నలభై రెండు శాతం రిజర్వేషన్, స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించడానికి సహకరించి మా తరఫున నిలబడి ఇండియా కూటమి అలయన్స్లో ఉండే వివిధ రాజకీయ పక్షాలను కూడా సమన్వయం చేసుకొని తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాలకు న్యాయం చెయ్యాలి అని చెప్పి విజ్ఞప్తి చేయడానికి ఢిల్లీకి రావడం జరిగింది. జనగణనలో కులగణను చేర్చడానికి అవసరమైన ప్రణాళికలు కూడా సిద్ధం చేయడానికి రేపు సాయంత్రము వివిధ రాష్ట్రాలకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులకు ఏ విధంగా ఈ జనగణనలో కులగణనను చేపట్టవచ్చు, తెలంగాణ రాష్ట్రం చేపట్టిన అన్ని వివరాలను కూడా వాళ్ళకి వివరించి ఈ దేశానికే తెలంగాణ రాష్ట్రం ఒక మోడల్గా, Telangana model socio economic education employment political and caste survey ఒక రోల్ మోడల్గా ఈ దేశానికి ఈరోజు మేము ఒక దిక్సూచిగా నిలబడదలుచుకున్నాం. దానికి ఇవాళ బీజేపీకి ఒక రాజ్యాంగం, కాంగ్రెస్ పార్టీకి ఇంకొక రాజ్యాంగం లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం దేశ ప్రజలందరికీ ఒకటే.
ఆ రాజ్యాంగానికి లోబడే ఈరోజు రిజర్వేషన్లు పెంచాలి అని అంటున్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కిషన్ రెడ్డి నుంచి మొదలు పెడితే బండి సంజయ్ వరకు కేంద్ర మంత్రులుగా పనిచేస్తూ ముస్లిం రిజర్వేషన్లను మేము ఒప్పుకోము, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముస్లింలను తొలగించే రిజర్వేషన్లను ప్రతిపాదిస్తే మేము మద్దతు ఇస్తామంటున్నా అని అంటున్నారు వాళ్ళు. అసలు వాళ్ళ అవగాహన ఉండి మాట్లాడుతున్నారా, అవగాహన లేకుండా మాట్లాడుతున్నారా నాకు తెలీదు. ఈ దేశ ప్రధానమంత్రిగా పార్లమెంట్ సభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్న ఉత్తరప్రదేశ్లో మీరు ముస్లిం రిజర్వేషన్లను తొలగించండి, మీ ఆర్ఎస్ఎస్ కేంద్ర కార్యాలయం మహారాష్ట్రలో మీరు ముస్లిం రిజర్వేషన్లను తొలగించి అప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు సూచన చేయండి, మేము మూడు రాష్ట్రాలలో రిజర్వేషన్లు తొలగించినాం, తెలంగాణ రాష్ట్రంలో కూడా తొలగించాలని చెప్పి వాళ్ళు మాట్లాడితే అర్థం ఉంటుంది. వితండవాదం చేయడం ద్వారా వాళ్ళు సాధించేది ఏం లేదు. ఇది ముస్లిం రిజర్వేషన్లను అడ్డుకోవడానికి చేస్తున్న కుట్రగానే మేము భావిస్తున్నాం తప్ప ఇంకొకటి కాదు. బయలుదేరాను మధ్యప్రదేశ్లో ఎనభై ఏడు కులాలు ఉంటే దీంట్లో దాదాపుగా వీళ్ళకు ముప్పై ఎనిమిది కులాలు ముస్లింలకు సంబంధించిన ఉపకులాలు బీసీ రిజర్వేషన్లు అనుభవిస్తున్నారు మధ్యప్రదేశ్లో. ఉత్తరప్రదేశ్లో ఐదు ముస్లిం కులాలు అనుభవిస్తున్నారు. ఫకీర్, మెమెన్, ముస్లిం కాయస్, హజాం, షేక్ సర్వారి. ఈ ముస్లిం కులాలు ఉత్తరప్రదేశ్లో నరేంద్ర మోడీ ప్రాతినిధ్యం వహించే రాష్ట్రంలో ఉన్నారు. గుజరాత్లో ఇరవై ఎనిమిది కులాలు ఉన్నాయి, మొత్తం చదివినిపిస్తామంటే వినిపిస్తా. అదేవిధంగా బీహార్లో ప్రతి దగ్గర, మహారాష్ట్రలో ఈరోజు తొండివాదన చేయడానికి బీజేపీ వాళ్ళు బయలుదేరిండ్రు. రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ రాష్ట్రంలో చంద్రశేఖరరావు గారు రిజర్వేషన్లను యాభై శాతానికి పరిమితి చేస్తూ పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించిండు. యాభై శాతానికంటే ఎక్కువ రిజర్వేషన్లు ఇవ్వకుండా చంద్రశేఖరరావు గారు బీసీలకు అన్యాయం చేసిండు చట్టం చేయడం ద్వారా. ఆ చట్టాన్ని తొలగించడానికి మేము ఆర్డినెన్స్ తెచ్చినాం. ఎందుకంటే మాకు హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది, మీరు తక్షణమే ముప్పై రోజుల్లో రిజర్వేషన్లు నిర్ణయించండి, తొంభై రోజుల్లో స్థానిక సంస్థలు ఎన్నికలు చేయండి అని తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి ఈ ఆదేశాల నేపథ్యంలో మేము చంద్రశేఖరరావు పంచాయతీరాజ్ చట్టంలో పెట్టిన నిబంధనను తొలగించడానికి మాత్రమే ఆర్డినెన్స్.
రైట్, ఢిల్లీలో రేవంత్ రెడ్డి గారు బీసీ రిజర్వేషన్లకు సంబంధించి బీజేపీ అడ్డుపడుతున్న విధానాన్ని, ఇటు కేసీఆర్ కూడా గతంలో ఉన్న బీసీ రిజర్వేషన్లను తగ్గించారు, అసలు యాభై శాతం లోపలికి తెచ్చిందే కేసీఆర్ అంటూ కూడా తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. అసలు యాభై శాతం నిబంధన అనేది ఎప్పుడో పోయింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు టెన్ పర్సెంట్ పెట్టినప్పుడే యాభై శాతం దాటకూడదు రిజర్వేషన్లు అనే నిబంధన ఉల్లంఘించినట్లయిపోయింది. అది చర్చనే లేదని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. దీనిపై చర్చిద్దాం. మాతో పాటు డిబేట్లో జాయిన్ అవుతున్నారు దాసోజు శ్రవణ్ గారు, ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు ఢిల్లీ నుంచి. అద్దంకి దయాకర్ గారు మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్యే ఎండల లక్ష్మీనారాయణ గారు కూడా మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు.
అద్దంకి దయాకర్ గారు, లక్ష్మీనారాయణ గారు, మీరు ఒక నిమిషం లైన్లో ఉండండి. ముందు దాస శ్రవణ్ గారితో మాట్లాడతాను. ఎందుకంటే ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టారు, శ్రవణ్ గారు కొన్ని క్వశ్చన్లు రేజ్ చేశారు, ఏకంగా ముఖ్యమంత్రికి ఒక లెటర్ కూడా రాశారు. దానికి సంబంధించి చాలా అంశాలకు రేవంత్ రెడ్డి గారు సమాధానం కూడా ఇచ్చినట్లు కనిపించింది. అంటే శ్రావణ్ గారు పేరు తీసుకొని లైట్గా కొట్టిపడేసిన అంశాలకు మాత్రం ఆయన రియాక్ట్ అయ్యారు చాలా అంశాలకి. ముందు శ్రావణ్ గారితో మాట్లాడతాను. శ్రావణ్ గారు, మీరు ఢిల్లీలోనే ఉన్నట్టున్నారు. ఈ లెటర్ కూడా ఒకటి రిలీజ్ చేశారు ముఖ్యమంత్రి గారికి బహిరంగ విజ్ఞప్తి అని. ఇందులో కుల గణాంక సర్వే అసెంబ్లీకి ఎందుకు చేర్చలేదు, ప్రజలకు ఎందుకు విడుదల చేయలేదు, భూసాని వెంకటేశ్వరరావు కమిషన్ నివేదికను అసెంబ్లీలో ఎందుకు పెట్టలేదు, జస్టిస్ సుదర్శన్ రెడ్డి కమిటీ నివేదికను జూలై పంతొమ్మిదిన స్వీకరించినా ఇప్పటివరకు ఎందుకు పెట్టలేదు, ఇలాంటి కొన్ని క్వశ్చన్లు చేశారు. బీసీ రిజర్వేషన్లకి అసెంబ్లీలో చర్చించకపోవడాన్ని మీరు తప్పుపట్టారు, ఆర్డినెన్స్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందని. దానికి సంబంధించి రేవంత్ రెడ్డి గారు కూడా రియాక్ట్ అయ్యారు. అంటే ముందు క్యాబినెట్లో చర్చించి క్యాబినెట్ ఆమోదం తీసుకున్న తర్వాత రిపోర్ట్లు నిన్న మొన్నే వచ్చాయనే రకంగా చెప్పారు ఆయన. ఏం చెప్తారు అంటే రేవంత్ రెడ్డి గారి ప్రెస్ మీట్ మీరు కూడా ఫాలో అయ్యి ఉంటారు, మీ అనుమానాలకు మీ లేఖకు సమాధానం వచ్చినట్లు భావిస్తున్నారా?
నాకు తెలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇది ఏదో తాత్సారం చేయటం కోసము లేకపోతే బహుజనులను మభ్యపెట్టడం కోసం మాత్రమే చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం లెక్క కనబడుతుంది తప్ప సీరియస్ గా ఆయనకు బీసీ రిజర్వేషన్స్ అమలు చేయించాలన్న చిత్తశుద్ధి ఉన్నట్టుగా కనబడట్లేదు. రెండవది, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అండి, ఇప్పుడు మనకు మార్చ్ ట్వంటీ ఫిఫ్త్ నాడు బిల్స్ పాస్ అయినాయి. ఆ బిల్స్ అదే మా same day they been sent to governor. March twenty fifth అంటే అదే రోజు గవర్నర్కి పోయినాయి. మేబీ ఒక టూ త్రీ డేస్ లో governor would have sent it to the president of India. అంటే మార్చ్ లో బిల్ పాస్ అయింది, గవర్నర్ పోయింది, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గరికి పోయింది. ఏప్రిల్ రేవంత్ రెడ్డి గారు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. మేలో మాట్లాడలేదు, జూన్ లో మాట్లాడలేదు, జూలై అయిపో వస్తుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఢిల్లీలో వెళ్ళి పార్లమెంట్ మీద లేకపోతే ఇంకోళ్ళ మీద నేను ఒత్తిడి పెడతా అని చెప్పని ప్రయత్నం చేసిండ్రు. ఈ బిల్లుల గురించి లేకపోతే నైన్త్ షెడ్యూల్ ఇన్కార్పొరేట్ చేయడానికి ఆ బిల్లుల గురించి మాట్లాడతా అని చెప్పి ఢిల్లీకి వచ్చిన రేవంత్ రెడ్డి గారు మధ్యలో మళ్ళీ ఒక ఆర్డినెన్స్ పట్టుకొచ్చినారు. ఇది పూర్తిగా కూడా ఒక contradictory approach that is adopting. He is confusing. ఆయన కన్ఫ్యూజ్ అయినరా మొత్తానికి మాత్రం తెలంగాణ సమాజాన్ని బీసీలను కన్ఫ్యూజ్ చేస్తున్నట్టుగా స్పష్టంగా కనబడతా ఉంది. ఈ డిలే వల్ల, ఈ డాడ్జ్ వల్ల, బిల్స్, ఆర్డినెన్స్ ఇదంతా వల్ల దానికి సమాధానం చెప్పలేదు ఆయన. రెండవది ఏంటి అంటే సార్, నేను ఒక ముఖ్యమైనటువంటి ఒక విషయం ఏంటంటే, ఇది ఆయన మార్చిలో పెట్టేసి ఆర్డినెన్స్ బిల్లో ఏదో రకంగా తీసుకొచ్చి మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తే మేము ఇన్ని ప్రశ్నలు అడగము, ఇన్ని రకాలుగా ఆయన చేస్తున్నటువంటి ప్రాసెస్ లేకున్నా అడగము. ఆయన చేయలేదు కాబట్టి ఇవాళ మేము అడగాల్సి వస్తా ఉంది. ఇవాళ నువ్వు కాస్ట్ సర్వే నూట అరవై కోట్లతో చేసినావు. నువ్వు కాస్ట్ సర్వే రిపోర్ట్ గురించి నువ్వు అసెంబ్లీలో పెట్టినా అని ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో అబద్ధం ఆడేసినారు. నా నాకు తెలిసి ఆయన అసెంబ్లీలో రిపోర్ట్ ఇంకోటి ఏమంటాడు, వ్యక్తిగత ఇన్ఫర్మేషన్ గోప్యంగా ఉంచాలి కాబట్టి.
అవును,
ఎవడు అడుగుతున్నాడు? కళ్యాణ్ ఇన్ఫర్మేషన్, శ్రవణ్ ఇన్ఫర్మేషన్, దయాకర్ గారి ఇన్ఫర్మేషన్, లక్ష్మీనారాయణ గారి ఇన్ఫర్మేషన్ అడుగుతలే. ఏ పల్లెలో ఏ కులం వాళ్ళు ఏ రకంగా పొలిటికల్ గా వెనుకబడి ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఆ డేటా చెప్పాలా? అది it's constitutional obligation, it's Supreme Court triple test obligation. అది చెప్పకుండా రైట్ టు ప్రైవసీ అని చెప్పని ముఖ్యమంత్రి గారు దాటవేత చేస్తూ నేను అసెంబ్లీలో ప్రవేశపెట్టినాను అబద్ధం ఆడిండ్రు ఒకటి. రెండవది, భూసాని వెంకటేశ్వరరావు రిపోర్ట్ ఎందుకు బయట పెట్టారు మీరు? It is to substantiate the extent of political backwardness, అది కూడా యూనిట్ వైజ్. నువ్వు ఆ రిపోర్ట్ ఎందుకు బయట పెట్టావు? తర్వాత నిన్న సుదర్శన్ రెడ్డి గారిని అడిగితే క్యాబినెట్ లో మేము అప్రూవల్ చేసుకున్నాక పెడతాము అని చెప్పారన్నారు. ఈ మొత్తానికి ఏంటంటే రిపోర్ట్లన్నీ పెండింగ్ లో పెడతారు. ఆర్డినెన్స్ కాపీ అన్న మా దయాకర్ గారి కన్నా వచ్చిందా అడగండి, ఎందుకంటే మా ఆయన వారి శాసన మండలి సభ్యులు, గవర్నమెంట్ లో సీనియర్ నాయకుడు ఇప్పుడు ఆయన, కాబట్టి ఆయన కన్నా వచ్చి ఉండాలి. ఎవరికి మీరు ఆర్డినెన్స్ కాపీని పంపరు, మీరు ఏ పిఆర్ యాక్ట్ ను ఏ ఏ సెక్షన్ లో మీరు అమెండ్ చేసిన రోజు మీరు బయటికి పంపరు. ఆ తర్వాత ఇంకొక పెద్ద పరేషాన్ అంతా ఏంటంటే సబ్ కేటగరైజేషన్ చేస్తా అన్నారు. నేనే కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా రెండు వేల పద్దెనిమిదిలో మా దయాకర్ గారి కెరుక వారితో చర్చ చేసి మరి మేము కోర్టులో కేసులు వేసి సబ్ కేటగరైజేషన్ గురించి కొట్లాడుతున్నాం. ఆయన కూడా సబ్ కేటగరైజేషన్ కావాలని దయాకర్ గారు అంటారు. దాని గురించి మాట్లాడితే నలభై రెండు వచ్చినాక చూసుకుంటా అని చెప్పని మాట్లాడతాడు. But when you are amending the Panchayat Raj Act, why is that you could not talk about the sub categorization అంటే సమాధానం చెప్పకుండా దాటవేత ధోరణి పాల్పడ్డాడు. ఇంకొక ముఖ్యమైనటువంటి ఒక అంశం ఏంటంటే, నువ్వు ఇవాళ మీరు ఇవాళ మీరు ఇవాళ ఆ రిపోర్ట్లు బయట పెట్టారు, భూసాని రిపోర్ట్ బయట పెట్టారు, ఆ తర్వాత ఆర్డినెన్స్ మైన గవర్నర్ గారు ఏదో క్వేరీ పెట్టిండ్రు అని చెప్పని బయట వార్తలు వస్తా ఉన్నాయి. ఏం క్వేరీ పెట్టిండ్రు?
రేవంత్ రెడ్డి గారు కూడా అడిగారు, అడుగుతారు సందేహాలు అభ్యంతరాలు అడుగుతారు, ఏముంది అందులో చెప్తామని అన్నారు.
No, it's not a love affair between Revanth Reddy గారు అండ్ గవర్నర్ అండి. మేము రెండున్నర కోట్ల మంది బీసీలో మేము ఎదురు చూస్తున్నాం. మేము ఇట్లా క్షణ క్షణం మేము ఒక యుగం లెక్క ఎదురు చూస్తున్నాం. ఏం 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 గవర్నర్ ఏమంటాడు, రాష్ట్రపతి ఏమంటారు, మా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎట్లా వస్తాయని చెప్పని మేము క్షణ క్షణం ఎదురు చూస్తున్నాం. నువ్వు రేవంత్ రెడ్డి గారు ఏదో వస్తాయి చెప్పుకుంటాము అని అంటే రేపు పుట్టుకున్న ఆర్డినెన్స్ చెల్లనేరదని గవర్నర్ గారు ఎత్తేస్తారు, బిల్స్ పనికిరావని చెప్పని వెనుకకు పంపిస్తారు. మేమేం చేయాలి మళ్ళా? తలకాయ గుద్దుకొని చావాలన్నా మేమంతా బీసీలము? You have an obligation to communicate.
అది ఏం చేసినా అది కాదు శ్రావణ్ గారు, ఏం చేసినా ఏం చేసినా ప్రభుత్వమే చేయాలి, ముఖ్యమంత్రి చేయాలి కదా.
ఇంకొకటి ఏంటంటే,
మీకు ఫార్టీ టూ పర్సెంట్ కోసం ఆయన చిత్తశుద్ధితో పనిచేస్తున్నా అన్నారు, అది వస్తుంది కాబట్టి wait చేయొచ్చు కదా మీరు.
correct correct sir correct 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 కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు కళ్యాణ్ కళ్యాణ్ గారు మీరు టైం లైన్స్ చూడండి.
అంటే మీకు రిపోర్ట్లు ఇవ్వడం వల్ల ఉపయోగం ఏంటి?
March twenty fifth bill pass అయింది, మార్చ్ ట్వంటీ ఫిఫ్త్ గవర్నర్ దగ్గర పోయింది, దాని తర్వాత ఏప్రిల్ పోయింది, మే పోయింది, జూన్ పోయింది, జూలై పోతున్నది. మీరు ఇప్పుడేమంటా ఉండు సెప్టెంబర్ లోపు ఎన్నికలు పెట్టాలని చెప్పని హైకోర్టు తీర్పిచ్చింది అని అంటాడు. నువ్వు ఈ లోపు ఆర్డినెన్స్ కట్టేందో తెలియదు, బిల్లు కట్టేందో తెలియదు, నైన్త్ షెడ్యూల్ కట్టేందో తెలియదు. ఇక చూసినావా హైకోర్టు చెప్పింది కాబట్టి నేను ఎన్నికలు కండక్ట్ చేస్తా అని చెప్పని ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ ఇస్తుంది. అది పాత రిజర్వేషన్ తో ఇస్తాయి, మా నోట్లో మన్ను పడుతుంది కదా.
ఓకే
అందుకే ట్రాన్స్పరెన్సీ ఉండాలంటున్నా, అందుకే అకౌంటబిలిటీ ఉండాలంటున్నా. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం అంటే పారదర్శకంగా పనిచేయాలా. It's right information, everybody has an equal access ఉండాలా.
Shravan గారు, ఫైనల్గా ఫైనల్గా మీ అనుమానమే మీ అనుమానమే నిజమై పాత రిజర్వేషన్ల ప్రకారం గవర్నమెంట్ ఎన్నికలకు వెళ్తే స్థానిక ఎన్నికలకి ఖచ్చితంగా అది వాళ్ళకు నష్టం, మీకు లాభమే కదా.
సార్ సార్ నాకు రేవంత్ రెడ్డికి నష్టం అవుతుందా, బీఆర్ఎస్ కు లాభం అవుతుందా క్వశ్చన్ కాదు. బీసీ బంధువులకు లాభం జరగాల.
ఓకే
అణగదొక్కబడ్డ తరతరాలుగా అణగదొక్కబడ్డటువంటి యొక్క రిజర్వేషన్లు రాకుండా బానిసలుగా బతుకుతున్నటువంటి యొక్క బీసీలు సాధికారికంగా జడ్పీటీసీలు కావాలా, ఎంపీటీసీలు కావాలా, సర్పంచ్లు కావాలా, జిల్లా పరిషత్ చైర్మన్లు కావాలా, వాళ్ళ హక్కులు వాళ్ళకు రావాలా. అది పోరాటం. ఇది పార్టీల పంచాయతీ కాదండి, అణగదొక్కబడ్డ జాతుల పంచాయతీది.
రైట్ రైట్
దాని గురించి పారదర్శకంగా సమాధానం చెప్పమంటే వాళ్ళు అడుగుతారు, మేము చెప్తామని అంటారు. What is this? అసెంబ్లీకి చెప్పరు, కౌన్సిల్కి చెప్పరు, వారు ఒక్కరే తెలుసుకుంటామంటే ఎట్లనండి?
రైట్ అడుగుతాను, దయాకర్ గారిని అడుగుతాను.
కనీసం మా దయాకర్ గారి కన్నా చెప్పాలా, ఆర్డినెన్స్ లో కాపీలన్నా వారికన్నా పంపాలా?
thank you శ్రావణ్ గారు, thank you Shravan గారు. దయాకర్ గారిని అడుగుతాను. దయాకర్ గారు, శ్రావణ్ గారికి చాలా అనుమానాలు ఉన్నాయి. ఆయన లేఖ రూపంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రాశారు. అదే లేఖకు సంబంధించిన అంశాన్ని ఇప్పుడు మీకు కూడా చెప్పారు. ఏం చెప్తారు? బీసీ బిల్లుపై మీకు చిత్తశుద్ధి లేదు అనేది ప్రధానంగా మీపై వస్తున్న విమర్శ. మీరేమో అంటే మీరంటే ముఖ్యమంత్రి గారు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ బీజేపీ అడ్డుపడుతుంది, మతాల రిజర్వేషన్లను సాకుగా చూపించి అడ్డుపడుతుంది అని మీరు చెప్తారు. ఏంటి అసలు బీసీ రిజర్వేషన్లకు అవుతాయా అవవా? స్థానిక ఎన్నికలు దీ కొత్త రిజర్వేషన్ల ప్రకారమే జరుగుతాయా?
యా ఇప్పుడు కళ్యాణ్ గారు మీకు, శ్రవణ్ గారికి, లక్ష్మణ గారికి ఆ, నమస్కారం. అయితే ఇప్పుడు శ్రవణ్ గారు రాసిన లేఖలో ఉన్న ప్రశ్నలకు అన్నిటికి కూడా సభ సమాధానం చెప్తుంది. అవన్నీ కూడా సభలో ప్రవేశపెట్టాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క కోరిక. ఏదో ఊరికనే రిలీజ్ చేసి సెక్రటరేట్లో రిలీజ్ చేసి వాటి పక్కన పెట్టాలనేది కాదు. మిగతా ఏ అంశాలు ఉన్నా కూడా సభలోనే చర్చ జరుగుతుంది. వారి లేఖ ఇటు రాసినట్టుగానే ప్రధానమంత్రి గారికి కూడా వారు కానీ, కేసీఆర్ గారు కానీ, లేకపోతే కేటీఆర్ గారు కానీ రాయమనండి ఒకసారి. దీంట్లో ఏమైనా చట్టబద్ధ లొసుగులుంటే ఏంటో సరి చూసుకోవాలి తప్పితే పక్కకు పెట్టడం అనేది రాజ్యాంగ స్ఫూర్తి కాదు. ఎలా పంచాయతీరాజ్ చట్టం కానీ మున్సిపల్ చట్టాలు కానీ వాటిని సవరించి వాటికి ఆర్డినెన్స్ కు ఎంత శాతం మేము అమలు చేయడానికి అనేది ప్రతి అంశం మీద న్యాయశాఖ సంబంధించి సూచనలు కానీ సూచనల మేరకే ఈరోజు ఆర్డినెన్స్ తీసుకొచ్చిన. ఆర్డినెన్స్ కూడా కేంద్రం గనక ఒప్పుకోకపోతే దాన్ని ఏ విధంగా మన డిస్క్రిషనరీతో అమలు చేయొచ్చో కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ దగ్గర ఒక వ్యూహం ఉంది. కాబట్టి ఇప్పుడు వ్యతిరేకిస్తున్న భాజపానైనా బారాసానైనా మీరు ఫస్ట్ మీ వాదనలో ఉండే స్టాంటిటీని మీరు టెస్ట్ చేసుకోండి. మేము చిత్తశుద్ధితో
దయాకర్ గారు, రైట్, దయాకర్ గారితో మాట్లాడదాం. లక్ష్మణ్ గారు, మొత్తానికి బీసీ రిజర్వేషన్లు ఇష్యూలో బీజేపీ కార్నర్ అవుతున్నట్లు కనిపిస్తుంది. దానికి రెండు కారణాలు. ఒకటి, సెంట్రల్లో మీరు అధికారంలో ఉండడం, రాష్ట్రపతి దగ్గర ఈ బీసీ రిజర్వేషన్ బిల్లు దాదాపు వంద రోజులుగా పెండింగ్లో ఉండడం. రెండోది, గవర్నర్కు పంపిన ఆర్డినెన్స్ కూడా ఇప్పటికీ క్లియరెన్స్ రాకపోవడం. రెండు, ఆ రెండింటితో పాటు మీరు ప్రధానంగా నిన్ననే మీ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు ప్రస్తావించిన అంశం, ఈ యా నలభై రెండు శాతం రిజర్వేషన్లలో పది శాతం ముస్లింలకు రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి ఆ మతపర రిజర్వేషన్లకు మేము వ్యతిరేకం అనేది ఒక స్టేట్మెంట్ మీ నుంచి వస్తుంది పదే పదే. అంటే మతపరమైన రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు కుదరవు, ఒక పాయింట్. రెండోది, యాభై శాతం ఏదైతే లిమిట్ ఉందో రిజర్వేషన్ల లిమిట్, అది దాటుతుంది కాబట్టి సాధ్యమయ్యే పని కాదు, ఇది రాజ్యాంగ సవరణ చేయాలనేది మీరు చెప్తున్న ప్రధాన అంశాలు ఇప్పటి వరకు. అయితే ఇందులో కూడా రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఇచ్చిన క్లారిటీ ఏంటంటే, ఆల్రెడీ మధ్యప్రదేశ్లో ముప్పై ఎనిమిది మైనార్టీ కులాలకు రిజర్వేషన్లు వస్తున్నాయి, ఉపకులాలకు. యూపీలో ఐదు ఉపకులాలకు వస్తున్నాయి, గుజరాత్లో ఇరవై ఎనిమిది ముస్లిం ఉపకులాలకు రిజర్వేషన్ అమల్లో ఉంది. మీరు పాలిస్తున్న రాష్ట్రాల్లో, ఈవెన్ మహారాష్ట్ర, బీహార్లో కూడా ఉందని చెప్పారు. మీరు పాలిస్తున్న రాష్ట్రాల్లో ముస్లింలకు మతపరంగా రిజర్వేషన్లు ఇస్తూ తెలంగాణలో మాత్రం మీరు ఎందుకు అభ్యంతరం చెప్తున్నారు అనేది ఆయన క్వశ్చన్. ఎండల గారు,
ఓకే అండి, వస్తుందండి. ఓకే,
ఓకే చెప్పండి.
ఇప్పుడు కొన్ని ఉపకులాలకు మైనార్టీల్లో దూదేకులు, లద్దాఫులు ఈ రకంగా కొన్ని ఉపకులాలకు రిజర్వేషన్లు ఉన్నాయండి. ఒకటి, ఆ మైనార్టీలో వెనుకబాటు ఆధారంగా కొన్ని ఉపకులాలకు ఉన్నాయి, ఓకే. రెండో విషయం ఏంటంటే రాజ్యాంగం రచించినప్పుడు మతపరమైనటువంటి రిజర్వేషన్ అనేటువంటిది సబబు కాదు అనేటువంటిది చెప్పారు.
అవును,
ఎవరు చెప్పారు? రాజ్యాంగ నిర్ నిర్మాతలే చెప్పారు, ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలో. ఎందుకంటే మతపరమైనటువంటి రిజర్వేషన్ల వల్ల గతంలో బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళు మతపరమైనటువంటి రిజర్వేషన్లు చట్టసభల్లో కల్పించినటువంటి కారణాన దేశ విభజనకు అది కారణమైంది అనేటువంటి.
ఆ రకంగా మతపరమైనటువంటి రిజర్వేషన్ను వ్యతిరేకించారు రాజ్యాంగ నిర్మాతలు. ఇకపోతే మత మై ముస్లింలకు, ముస్లింలో మిగతా వాళ్లకు మైనార్టీలుగా మైనార్టీ రిజర్వేషన్లు, మైనార్టీలకు ఉండేటువంటి హక్కులు ఏవైతే అదనంగా ఉన్నాయో ఆ హక్కులు ఉన్నాయి. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కింద ఏదైతే అదనంగా ఇచ్చే దాంట్లో వస్తారు. సో బీసీలతో లింక్ చేసి పంపడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం? మరొక విషయం, ఏదైతే మైక్రో లెవెల్ సర్వే చేయాల్సిన దగ్గర మొక్కుబడిగా సర్వే కంప్లీట్ చేసి పంపడం అనేటువంటిది, అంటే ప్రజలను రిజర్వేషన్లకు మేము మేము పోరా మేము రిజర్వేషన్లు కావాలని కొట్లాడుతున్నాం అనేటువంటి భ్రమలు కల్పించడమే తప్ప వాస్తవంగా ఈ రిజర్వేషన్ బీసీలకు అధికంగా రావాలనేటువంటి ఆలోచన, బీసీలకు పాలించే సమర్థత లేదన్నటువంటి ఇవాళ ముఖ్యమంత్రి నిన్నటి పిసిసి ప్రెసిడెంట్గా అన్నటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రినే కాదు, అసలు నెహ్రూ నుంచి కూడా రిజర్వేషన్ల విషయంలో, సెంట్రల్లో రిజర్వేషన్ల విషయంలో నెహ్రూ కూడా మొదటి నుంచి వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ప్రథమ ప్రధానమంత్రి దేశానికి ఆయన ఆయన ఆలోచన సరళి కూడా అదే అనేటువంటిది మనకు తెలుసు. కాకా కాలేకర్ కాకా కమిషనర్ కానీ, లేకపోతే మండల్ కమిషన్ కానీ, లేకపోతే వీటన్నిటినీ పక్కన పెట్టినటువంటి రిపోర్ట్లను పక్కన పెట్టినటువంటి పరిస్థితి మనం చూసినాం. బీజేపీ సమర్థించినటువంటి విపి సింగ్ ప్రభుత్వం ఎనభై ఐదు స్థానాలతోని బీజేపీ విపి సింగ్ ప్రభుత్వాన్ని సమర్థిస్తే ఆ ప్రభుత్వ హయాంలో మండల్ కమిషన్ సిఫార్సులు, రికమెండేషన్స్ అమలై దేశంలో సెంట్రల్ గవర్నమెంట్లో బీసీలకు బీసీలకు సంబంధించిన రిజర్వేషన్.
లక్ష్మీనారాయణ గారు, స్ట్రేట్ స్ట్రేట్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను మిమ్మల్ని. మతపరమైన రిజర్వేషన్లు అందులో ఉన్నాయి కాబట్టి అది ఆర్డినెన్స్ కాదు, రాష్ట్రపతి బిల్లు కూడా ఆమోదం తెలుపరు అనేది మీరు క్లియర్ చేస్తున్నారు.
అంటే రెండో విషయం రెండో విషయం అండి, ఇప్పుడు కళ్యాణ్ కళ్యాణ్ గారు
ఒక పాయింట్. రెండో పాయింట్, యాభై శాతం రిజర్వేషన్ల అంశం కూడా ఒక చర్చకు వస్తుంది కాబట్టి ఛత్తీస్గఢ్లో ఛత్తీస్గఢ్, తమిళనాడు, మహారాష్ట్రలో యాభై శాతం దాటిపోయింది, ఈడబ్ల్యూఎస్తో దేశమంతా దాటిపోయింది.
యాభై శాతం రిజర్వేషన్ క్యాపప్ ఉన్నది.
అది ఇష్యూ అవుతుందా ఇప్పుడు కూడా?
ఇప్పుడు తమిళనాడు ఆ రోజు నైన్త్ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. అప్ప అప్పటికే వాళ్ళు సమగ్రంగా అది కోర్టు కోర్టులో అది సానుకూలంగానే వచ్చినటువంటి పరిస్థితి. కానీ బీహారు రిజర్వేషన్స్ అరవై ఐదు శాతానికి చేయాలనేటువంటిది కులగణన తర్వాత ఆలోచన ఉన్న ఉన్న సందర్భంలోనే ఎవరు కోర్టుకు పోతే కోర్టు దాన్ని ఆపేసినటువంటి విషయం మనకు తెలుసు కదా. మరి కోర్టులు రెండు సార్లు కోర్టులు జోక్యం చేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ అప్ అనేటువంటిది కానీ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్కు అదనంగా ఇచ్చింది, దాన్ని లీగలైజ్ చేశారు తప్ప కోర్టులు కూడా దాన్ని టెన్ పర్సెంట్ ఏదైతే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్కు ఎగ్జిస్టింగ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటే టెన్ పర్సెంట్ అదనంగా అవి కాలేజీలో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, రిజర్వేషన్ అనేటువంటిది ఆ రకంగా ఇచ్చినటువంటి పరిస్థితి తెలుసు.
బీహార్ ఎందుకు, ఈవెన్ తెలంగాణలో కూడా గత స్థానిక సంస్థల ఎన్నికల ముందు ఆపేసింది కోర్టు.
అయితే ఇవాళ ప్రభుత్వం ఆలోచ ఇది ఆలోచన చేస్తున్న దాంట్లో చిత్తశుద్ధి లేదనేటువంటిది మనకు చాలా స్పష్టంగా కనపడుతా ఉన్నది.
రైట్.
ఇది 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 అంటే
దయాకర్ గారు, ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. అక్కడెక్కడో ముఖ్యమంత్రి గారు చెప్పిన రెండు మూడు రాష్ట్రాలు, మధ్యప్రదేశ్లో ముప్పై ఎనిమిది ఉపకులాలు, యూపీలో ఐదు ఉపకులాలు, గుజరాత్లో ఇరవై ఎనిమిది ఉపకులాలు, మైనార్టీ ఉపకులాలకు రిజర్వేషన్లు వస్తున్నాయంటే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ ఉపకులాలు కాబట్టి అక్కడ ఇస్తున్నారు. మొత్తం మైనార్టీలు అందరికీ అక్కడ రిజర్వేషన్ లేదు. దాన్ని దీనికి ఎలా మీరు లింక్ చేస్తారు?
ఓ వాళ్ళు మైనారిటీలు అనే ఉద్దేశంతో వాళ్ళు వ్యతిరేకిస్తున్నారా, లేకపోతే బ్యాక్వర్డ్ కాకుండా అడ్వాన్స్డ్ ముస్లిమ్స్ అని వ్యతిరేకిస్తున్నారా ఒక చర్చ అయితే, టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లలో కూడా సయ్యద్లు, పఠాన్లు, రిజ్వీలు, తర్వాత ఇంకా వాళ్ళు షేక్లు, అగ్రవర్ణాలుగా పిలువబడే వాళ్లకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్లో అవకాశం ఇస్తున్నారు.
అవును,
బేస్డ్ ఆన్ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్.
ఇక్కడ వృత్తి కులాలుగా ఉన్న వాళ్ళ విషయంలో వ్యతిరేకిస్తున్నారు. గుజరాత్లో ఇరవై కులాలు, ఇరవై ఆరు కులాల్లో కూడా బ్యాక్వర్డ్, మోస్ట్ బ్యాక్వర్డ్ ఇక్కడ ఏవైతే కుల వృత్తులు చేసుకుంటారో, మన దగ్గర దూదేకుల కానీ పింజారా కానీ ఇట్లాంటి కులాలు ఉన్న అట్లాంటి కులాలు ఒక ఇరవై ఆరు ఉన్నాయి, వాళ్ళని వ్యతిరేకిస్తున్నారు. ఇది అసలు ఇది కాదు వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, బీసీ రిజర్వేషన్లను వ్యతిరేకించడానికి ముస్లింలు సాకుగా చెప్తున్నారు. ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మీరు పాలిస్తున్న రాష్ట్రాల్లో ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తూ కాంగ్రెస్ పాలిస్తున్న రాష్ట్రాల్లో ముస్లింలకు రిజర్వేషన్లు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
అంటే దయాకర్ గారు దానికి దీనికి తేడా ఉంది కదా, దానికి దీనికి తేడా ఉంది. అక్కడ ఉపకులాలు వెనుకబడ్డ వాళ్ళకు మాత్రం ఇస్తున్నారు.
ఏ
ఇక్కడ మీరు మొత్తం మంది మైనార్టీలు అందరినీ ఆ ఘాటిన కట్టేశారు కదా.
ఇక్కడ ఇక్కడ
ఇక్కడ
ఇప్పుడు ఇక్కడ అగ్రవర్ణ ముస్లింలకు కూడా ఇస్తున్నారు కదా ఈడబ్ల్యూఎస్ లో.
ఈడబ్ల్యూఎస్ దేశం అంతా ఇచ్చేది నైన్త్ షెడ్యూల్లో పెట్టారు, అది రాజ్యాంగ చట్టం అయింది, రాజ్యాంగం ప్రకారమే, రాజ్యాంగంలో మార్పులతో.
ఈడబ్ల్యూఎస్ లో సయ్యద్లకు
అది వేరు ఇది వేరు కదా.
ఆ అదే అదే బేస్న అదే బేస్న అదే బేస్న ఇక్కడ ఇప్పుడు ఆ రోజున నైన్ షెడ్యూల్లో పెట్టాలని మీరు అంటే మేము అందరం ఓకే అన్నాం. ఇలా మేము చేస్తున్న రాష్ట్రాల విషయంలో ఆ సమస్యను మీరు ఎందుకు క్రియేట్ చేస్తున్నారు? అది ఎవరు చేసింది పోని, అది గతంలో మన రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు దాన్ని బిల్ చేయడానికి కారణము. ఆ రోజు వల్లపురెడ్డి రవీంద్ర రెడ్డి గారు ఈడ ఈడీ ఈబీసీ సంక్షేమ సంఘం తరపున కొట్లాడుతూ మేము అందరం పోయి మద్దతు చెప్పినాం అగ్రవర్ణాల్లో పేదలకు రిజర్వేషన్లు ఇవ్వాలని. ఆ రోజు వీరప్ప మొయిలీ గారు న్యాయశాఖ మంత్రిగా ఉన్నారు. తర్వాత మన పురంధరేశ్వరరావు గారు మన హెచ్ఆర్ మంత్రిగా ఉన్నారు.
మినిస్టర్, సహాయ మంత్రి.
ముకుల్ వాస్నిక్ గారు సోషల్ జస్టిస్ ఎంపవర్మెంట్ మినిస్టర్ గా ఉన్నారు. ఆ రోజు మేము మేము చేసిన బిల్లును వాళ్ళు చేస్తుంటే ఎవరు కూడా అడ్డం పడలేదు. ఇలా కాంగ్రెస్ చేస్తున్న బిల్లును బీజేపీ అడ్డం పడడం అనుకో వ్యూహం ఏంది అంటే, మీరు ఓకే అంటే ఓకే అనాలి. మేము న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా చేసే వాటి విషయంలో మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనే దాని దగ్గర వాళ్ళకి సమాధా
మీకు మీకు నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి మై
రైట్, ఎందుకు వ్యతిరేకిస్తున్నారు ఎండల లక్ష్మణ్ గారు?
సమాధానమే లేదు.
ఫైనల్గా కంక్లూడ్ చేయండి, మీకు ఏంటి వ్యతిరేకం, ఎందుకు వ్యతిరేకిస్తున్నారు దీన్ని?
ఒకటి లీగల్ ఆబ్లిగేషన్స్, రెండు ఈ ఈ కాంగ్రెస్ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం బీసీలతోని కావాలని ముస్లింలను ముడిపెట్టి మతపరమైనటువంటి రాజ్యాంగ పరంగా ఇబ్బందికరమైనటువంటి సృష్టి సృష్టించడం అనేటువంటిది.
మీరు కూడా, మీరు కాదు, ఈ దేశంలో ఎవరైనా ముస్లింలతో కలిపిన బీసీ రిజర్వేషన్లే ఉన్నాయి.
ఇది ఇది అటు అటు వాళ్ళను మోసం చేయడం, ఇటు వీళ్ళను మోసం చేయడం.
ఉత్తరప్రదేశ్లో అయినా మధ్యప్రదేశ్లో అయినా ఎక్కడనైనా.
ఇది మోసం చేసి మోసం చేసి మీరు ఇప్పుడు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, అద్దెకి దయాకర్ గారు, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ దేశాన్ని యాభై ఐదు సంవత్సరాల పాటు పాలించారు కదా, మీ మొత్తం రాష్ట్రాలన్నీ మీవే ఉండే, ప్రభు లోకల్ బాడీ నుంచి ప్రధానమంత్రి వరకు కాంగ్రెస్ పార్టీనే ఉండే. కానీ ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వలేదు. ఏది కేంద్ర ప్రభు కేంద్ర ప్రభుత్వాన్ని భావంలో రిజర్వ్
మీరే మండల్ కమిషన్ కు వ్యతిరేకంగా కమండల్ ఉద్యమం తెచ్చింది మీరే, అడ్డుకున్నది మీరే.
అరే మేము సపోర్ట్ చేసే మేము సపోర్ట్ చేస్తేనే మండల్ బిల్లు మండల్ బిల్లు ముందుకెళ్ళింది, మండల్ బిల్లు శాంక్షన్ ఇంట్రడ్యూస్ అయింది, మండల్ బిల్లు మోక్షం దొరికింది, రిజర్వేషన్ వచ్చింది.
మండల్ బిల్లుకు కమండల్ అని చెప్పి బీసీలకు రిజర్వేషన్లు ఇస్తున్నామని చెప్పి పెద్ద అలజడి చేసింది బీజేపీని.
నరేంద్ర మోడీ గారు దేశానికి ప్రధానమంత్రిని బీసీని మేము ఇచ్చినాం, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని మీరు ఇవ్వలేదు. దేశానికి బీసీ కమిషన్ కు చట్టబద్ధత మేము కల్పించినాం.
మరి రిజర్వేషన్లు ఇస్తానికి ప్రధానమంత్రినే చేయగలిగిన వాళ్ళు రిజర్వేషన్లు ఇస్తానికి ఏం ప్రాబ్లం?
ఇవాళ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్లో మెడికల్ మెడికల్ కాలేజ్ సీట్లలో ఇవాళ ప్రీ గ్రాడ్యుయేషన్ గ్రాడ్యుయేషన్ అంటే under graduation, post graduation, dental కాలేజీలలో కూడా సీట్లు ఇవాళ reservation twenty seven percent ఇస్తున్నటువంటిది మేము.
Right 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 final ఫైనల్గా ఎండల గారు ఫైనల్గా చెప్పండి, అసలు ఈ బీసీ రిజర్వేషన్ పెంపు జరుగుతుందా? స్థానిక ఎన్నికల అంచనా ఏంటి?
ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు నోరుతో పలకరించి నొసలతో ఎక్కిరించేటువంటి రీతిలో వీళ్ళు వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి బీసీలకు పాలించే సమర్థత లేదని బాహ బాహటంగా ప్రజా మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ మళ్ళీ బీసీలను మోసం చేయడం మోసం చేయడంలో ఏ రకమైనటువంటి
మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా అడ్డం పడ్డా అది ఆగదు. రాసుకోండి. ఇప్పుడు నేను చెప్తున్నా, బీజేపీ రాష్ట్ర నాయకులు చేయండి, దేశ నాయకులు చేయండి, బీసీలకు రిజర్వేషన్లు చేసి తీరుతాం.
బీసీలను మోసం చేయడం అనేటువంటి దాన్ని, బీసీలను మభ్యపెట్టేటువంటి దాన్ని, ఈ రకమైనటువంటి ముస్లింలను బీసీలను ఏకం చేసి ఇది ఏదైతే అటు ఓటు ఓటు బ్యాంక్ కోసము ఈ రకంగా మభ్యపెట్టడం అనేటువంటి సరి కాదు.
రైట్ రైట్ దయాకర్ గారు, ఇది మభ్యపెట్టడం కరెక్ట్ కాదు, బీసీలకు పాలన చేత కాదన్న
చిత్తశుద్ధితోని ట్రాన్స్పరెంట్ గా పంపించాల్సినటువంటి అవసరం ఉంది.
మేము మే
ముఖ్యమంత్రి దీన్ని అడ్డుకుంటారు అని అంటున్నారు.
మేము రిజర్వేషన్లు చేసినాక నోరెళ్ళ పెట్టొద్దు ఎవరు కూడా, ఏ పార్టీ వాళ్ళు కూడా.
అరే మేము
పక్కాగా రిజర్వేషన్లతో సెప్టెంబర్ ముప్పై లోపు
చేస్తాం
సీతారాం కేసర్ని ఆఫీసులకి వెళ్ళి
స్థానిక ఎన్నికలు జరుగుతాయా?
డెఫినెట్ గా, at any cost, either way.
ఎల్లగొట్టిన పార్టీ మీది, all India party అధ్యక్షుడిని అవతల తోసేసి.
మీరు మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించాలని ప్రయత్నం చేసినా, మీరు ఎన్ని కుయుక్తులు చేసినా, ఏ పరిస్థితుల్లోనైనా
Right
అసలు మేమే కదా ఇచ్చింది, మేమే కదా బీసీ ముఖ్యమంత్రి చేస్తామన్నది.
రేపు బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చి తీరుతాం.
మేం రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి మొదటి బీసీ ముఖ్యమంత్రిని అందించే
మీరు అడ్డుకునే దమ్ము సత్తా మీకు లేదు, రాసుకోండి అంతే.
right thank you thank you Dayakar గారు, thank you ఎండల గారు.
పార్టీది.
మొత్తానికి బీజేపీ అడ్డుకుంటుందనే ఒక ఒక రకమైన ఇంప్రెషన్ అయితే క్రియేట్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. తాము చేసి తీరుతామంటూ కూడా కాంగ్రెస్ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అటు ముఖ్యమంత్రి కానీ మన లైవ్లో అద్దంకి దయాకర్ గారు కానీ అదే మాట చెప్తున్నారు. చూడాలి నిజంగానే బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచి సెప్టెంబర్ ముప్పై లోపు హైకోర్టు ఇచ్చిన ఆదేశానుసారం స్థానిక ఎన్నికలు కాంగ్రెస్ సర్కార్ జరపగలుగుతుందా? రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో చేస్తున్న లాబయింగ్ ఫలిస్తుందా? రాహుల్ గాంధీని కూడా ఆయన కలుస్తున్నారు. తెలంగాణలో చేసిన ఈ బీసీ రిజర్వేషన్ పెంపు, కులగణన ఈ అంశాలన్నీ చర్చించబోతున్నారు. చూడాలి రేవంత్ రెడ్డి లాబింగ్ ఏ మేరకు వర్కౌట్ అవుతుంది, రాహుల్ గాంధీ జాతీయ నేతలు కూడా ఏ రకంగా కేంద్రంపై ఒత్తిడి పెంచి ఈ బీసీ రిజర్వేషన్ పెంపు బిల్లుకు సంబంధించి రాష్ట్రపతి నుంచి ఆమోద ముద్ర వేయించుకుంటారు, లేదంటే నైన్త్ షెడ్యూల్లో పెడతారా, మనం వేచి చూడాలి. ఇది లంచ్ ప్రైమ్ టైం డిబేట్.